శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే పంచనవతితమ శ్లోకే ప్రవిశామః. మనం తొంభై ఐదవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని. తేజోవతి ప్రథమం, త్రినయన ద్వితీయం, లోలాక్షి తృతీయం, కామరూపిణి చతుర్థం, మాలిని పంచమం, హంసిని షష్ఠం, మాతా సప్తమం, మలయాచలవాసిని అష్టమం. అష్టపది అయం శ్లోకః. తేజోవతి, తేజః అస్యాః అస్తి ఇతి తేజోవతి, కాంతిమతి తేజోవతి రెండు ఒకటి. తేజస్సు కలిగిన వారు. ధనం అస్యాస్తి ఇతి ధనవాన్, విద్యా అస్తి ఇతి విద్యావాన్. అలాగే ధనవాన్, తేజోవాన్, విద్యావాన్ చెప్తాం. అదే స్త్రీలింగ పదాలు ఏదవుతుంది? ధనవతి, విద్యావతి, తేజోవతి. అలాగే తేజోవతి తేజస్సు కలిగిన వారు. త్రినయన, అమ్మవారు సోమసూర్యాగ్నిలోచన. అంతేదా అమ్మవారి నామాల్లో సోమసూర్యాగ్నిలోచన అయిన నమో నమః అంటుంటారు. సోమ చంద్రుడు, సూర్య సూర్యుడు, మధ్యలో నెటల భాగంలో అగ్ని, మూడు నేత్రాలుగా ప్రకాశిస్తున్నాయి అమ్మవారికి. అది ఇక్కడ విశేషమైన వర్ణన. త్రినయన, మూడు నేత్రాలతో ప్రకాశిస్తున్నారు అమ్మవారు. లోలాక్షి, లోలాక్షి అంటే చంచలమైన చూపులు కలిగిన వారు. లోలా అక్షి. ఎందుకు చంచలంగా ఉన్నాయి అమ్మవారి చూపులు అంటే ఎంతోమంది దేవతలు అమ్మవారి అనుగ్రహం కోసం నిరీక్షిస్తున్నారు, నామ సంకీర్తన చేస్తున్నారు, శ్రీచక్రాన్ని పూజిస్తున్నారు, శ్రీ విద్యా జపం చేస్తున్నారు. అందరూ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం సిద్ధంగా ఉన్నారు. అమ్మవారి యొక్క నేత్రములు అందరిపై ప్రసరిస్తుంటాయి. అమ్మవారి అనుగ్రహ దృష్టి అందరిపై ప్రసరిస్తుంటుంది కనుక అమ్మవారి చూపులు అందరిపై అలా ప్రసరింపజేస్తుంటారు కనుక అమ్మవారి యొక్క నేత్రాలు లోలా కదులుతూ ఉన్నాయి. లోలాక్షి చలిస్తూ ఉన్నటువంటి నేత్రములు కలిగిన వారు. కామరూపిణి. కామరూపిణి అంటే ఎవరండి? కోరిన రూపం ధరించేవారు. అమ్మవారు ఏ రూపం ధరిస్తారు? కామరూపిణి కోరిన రూపం ధరిస్తారు. అక్షర రూపిణి, పుస్తక రూపిణి, జ్ఞానరూపిణి, విజ్ఞాన రూపిణి, దైవీ రూపిణి. దైవీ రూపిణి విశేషమైన పదం. అలా అనేక రూపాలు అమ్మవారు పొందుతూ ఉంటారు కనుక పొందుతూ ఉంటారు కనుక కామ రూపిణి. కామ అంటే కోరినటువంటి రూపిణి రూపం పొందుతారు. కోరిన రూపం పొందుతారు కనుక కామరూపిణి. కామ నామ కామిత రూపిణి రూపం అస్య అస్తి రూపిణి. కామితం రూపం అస్యాహ అస్తి ఇది కామరూపిణి. కోరిన రూపాన్ని ధరించే శక్తి ఉంది కనుక అమ్మవారిని ఏమంటారు? కామరూపిణి. మాలిని. మాలిని అంటే మాలలు కలిగిన వారు. వశిన్యాది వాగ్దేవతలు అనేక పుష్పమాలలు తీసుకొచ్చి అమ్మవారు ధరింపచేశారు. వాటితో అద్భుతమైన మాలలతో, ఆ పుష్పమాలతో ఎంతో సంతోషంగా ఉన్నారు కనుక అమ్మవారి మాలిని అన్నారు. హంసిని. హంస అంటే ఎవరండి? పరమహంస. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. నిరాకార పరబ్రహ్మ. బ్రహ్మ అంటే ఏమిటండి? బృహత్తరమైన రూపం కలిగిన వారు, బృహత్తరమైన శక్తి కలిగిన వారు బ్రహ్మ. అంటే బ్రహ్మ అనగానే ఏదో విశాలమైన రూపం అనుకోకూడదు. బృహత్తరమైన భావన కలిగిన వారు, బృహత్తరమైన రూపము, బృహత్తరమైన భావన కలిగిన వారు కనుక, మహత్తరమైన రూపం కలిగిన వారు కనుక అమ్మవారిని హంసిని అన్నారు. పరమహంస స్వరూపం. నిరాకార పరబ్రహ్మను పరమహంస అంటారు. ఎందుకు హంస అని పేరు వచ్చింది? ప్రాణశక్తి హంస. మనం గాలి పీల్చినప్పుడు సో, విడిచిపెట్టేటప్పుడు హం, సో హం, సో హం, సో హం. ఇది వ్యత్యస్తంగా చేయండి. హంసో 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 విడితీస్తే హంస, అది పరమహంసత్వం. సో అనేది ఉచ్ఛ్వాస రూపిణి, హం అనేది నిశ్వాస రూపిణి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అమ్మవారి అనుగ్రహాలే కదా. అటువంటి విశేషమైన స్వరూపాన్ని వర్ణించారు. అమ్మవారి యొక్క విశేషమైన రూపం కనుక అమ్మవారిని హంసిని, పరమహంస రూపం, పరమహంసతత్వం.
అలాంటి రూపం అమ్మవారిది. మాతా మీయతే ఇది మాత. మీయతే అమ్మవారు అందరినీ రక్షిస్తారు కనుక పరిమీయతే అటువంటి అమ్మవారిని మాత అంటారు. మాత మరకత శ్యామ అని కాళిదాసు మహాకవి అద్భుతంగా వర్ణించారు. మాత మీయతే ఇది అంబ, మాత అంబ అంటూ అంబ అనే సంభాషణలు వస్తుంటే ఎక్కువ. హే అంబే, హే మాతే. మలయాచల వాసిని. మలయాచల వాసిని అంటే ఏమిటి? మలయగిరిపై ఉంటారట అమ్మవారు. మలయ మారుతూ ఉంటుంటాం మనకు ఒక్కోసారి సాయంకాల సమయంలో, సూర్యాస్తమయానికి ముందు, సూర్యాస్తమయం సమయంలో, ఆ తర్వాత కానీ తర్వాత మనకు దక్షిణ భాగం నుంచి అద్భుతమైన చల్లని కాంతి, చల్లని గాలి, పరిమళ భరితమై ఉంటుంది. అక్కడ మలయ పర్వతంపై గంధపు చెట్లు బాగా ఉంటాయట. ఆ మలయ పర్వతం మీద నుండి గంధపు చెట్ల మీద నుంచి వస్తుండటం వల్ల ఇవి గాలులు ఎంతో మాధుర్యంతోనూ చల్లదనంతో కూడా. చల్లదనం ఎందుకు వస్తుందంటే జలపాతాలు పడుతుంటాయి ఆ కొండల మించి. ఆ కొండల మించి పడే జలపాతాల యొక్క సన్నటి బిందువులు, చిన్న చిన్న బిందువులు అవి సౌరభంతో కలిసి వస్తాయి. అంటే అమ్మవారి అమ్మవారిని సేవించడం కోసం మలయ మారుతం వస్తుంది. దక్షిణ దక్షిణ భాగం నుంచి మలయ మారుతం, పిల్లగాలి, తెల్లగాలి, అటువంటి విశేషమైన రూపం అక్కడ మలయ అచల. ఆ పర్వతం మీద ఉంటారు అమ్మవారు, మలయ అచల వాసిని, మలయాచల వాసిని. అంటే అందుకనే ఏం చెప్తున్నారు, అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ పరిమళభరితమైనటువంటి వాతావరణం ఉంటుంది. అందరూ ఆ అమ్మవారిని సేవిస్తూ ఉంటారు పరమ సత్వగుణోపేతంతో. మలయాచలం అంటే మలయ పర్వతం, మలయ పర్వత సముదాయం. ఆ మలయ పర్వతం మీద అమ్మవారు ఉంటారు. ఎందుకు నివసిస్తున్నారంటే అమ్మవారికి విశేషమైనటువంటి సహజమైన సేవ లభిస్తుంది. ప్రకృతి అమ్మవారిని సేవిస్తూ ఉంటుంది. మలయానిలం, మలయ అనిల, అనిల అంటే వాయువు. మలయ పర్వతం నుంచి వచ్చే అనిల రూపంలో, వాయు రూపంలో అక్కడ ఉన్న అద్భుతమైన పుష్ప సౌరభాన్ని వెంటబెట్టుకుని, పుష్ప సౌరభాన్ని కలుపుకొని ఆ జలపాతం పడుతుంటే ఆ జలపాతంలో ఉన్న చిన్న చిన్న బిందువులను, చల్లటి చిన్న చినుకులను కలుపుకుని అది వస్తుంది ఆ మలయానిలం. ఆ మలయానిలం అమ్మవారిని సేవిస్తుంది. పైగా అమ్మవారు ఉన్నది ఆ మలయ పర్వతం మీదే. అంత విశేషమైన అర్థం ఉంది ఇక్కడ. మలయాచల వాసిని. ఓం ఐం హ్రీం శ్రీం తేజవత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రినయనాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లోలాక్షై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హంసిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాత్రే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మలయాచలవాసిన్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరా భట్టారికా మాతృదేవ్యः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.